హాయ్ హలో అస్సలాము అలైకుం, welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే మనం చాలా ఈజీగా అలాగే సింపుల్గా బాగా స్పైసీగా ఇంట్లోనే సగ్గుబియ్యంతో మిక్చర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మనం నేర్చేసుకుందాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులో కొంచెం జీలకర్ర అలాగే ఒక త్రీ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఒకవేళ సాల్ట్ తగ్గినట్లయితే తర్వాత అయినా సరే మనం టేస్ట్ చూసి యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. చూసారు కదా, మిక్చర్కి ముందుగా మసాలా అయితే ఈ విధంగా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక పెద్ద సైజు బాండీ పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో మనం డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక కప్ సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. సగ్గుబియ్యం అయితే ఇలా లావుగా ఉండాలి, సన్న సగ్గుబియ్యం అయితే మనకు బాగోదన్నమాట. ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయిపోయాక మనం సగ్గుబియ్యాన్ని అంతా కూడా ఇలా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అంటే లైక్ ఇక్కడ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవద్దు, ఎందుకంటే మాడిపోతుందన్నమాట. కొంచెం లైట్గా ఒక నిమిషం పాటు స్టవ్ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. నేనైతే ఇక్కడ సగ్గుబియ్యం ఒక కప్ అయితే తీసుకున్నాను. మీరైతే ఎన్ని తీసుకుంటారో కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోండి. మొత్తం ఒకేసారి కాకుండా నేనైతే కొంచెం తీసుకున్నాను కాబట్టి సో నేను ఒకేసారి వేసుకొని ఇందులో ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇలా చేసి పెడితే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అండ్ మనం బయట అయితే స్వీట్ షాప్స్లో ఇలాంటి వాటిలో కొంటే మిక్చర్ ఎలా ఉంటుందో సేమ్ యాస్టీస్గా అలానే ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. సగ్గుబియ్యం అంతా కూడా ఇలా ఫ్రై అయిపోయాక తీసేసుకోండి. ఇప్పుడు ఇందులో నేనైతే ఒక హాఫ్ కప్పు చట్నీ పప్పు ఉంటుంది కదా, ఆ చట్నీ పప్పు అంతా కూడా వేసుకొని మంచిగా ఇలాగే ఇదైతే లైట్గా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసేసుకొని అది కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అనేది ఫ్రై చేసేసుకొని అవి అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. అలాగే ఇక్కడ నేనైతే కొద్దిగా కరివేపాకు తీసేసుకొని ఇవి కూడా మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇందులో ఎంత కరివేపాకు వేస్తుంటే అంత టేస్టీగా ఉంటుంది.
చూసారు కదా, కరివేపాకు కూడా ఫ్రై చేసేసుకొని ఇందులో యాడ్ చేసేసుకోండి. అలాగే ఇక్కడ నేనైతే కొన్ని జీడిపప్పు పలుకులు అయితే తీసేసుకున్నాను. ఇది టోటల్లీగా ఆప్షనల్ అండి. లైక్ మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేకపోయినట్లయితే స్కిప్ చేసేయండి. బట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. ఇవి కూడా లైక్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసేసుకొని అవి కూడా అందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా టోటల్గా చల్లారిపోవాలన్నమాట. ఒక నిమిషం పాటు అలా పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని మనం ఇందాకలా ఇందులో కారం, వెల్లుల్లి అవన్నీ కూడా యాడ్ చేసేసుకొని మసాలా అయితే చేసుకున్నాం కదా, ఆ మసాలా వేసేసుకోండి. అలాగే ఇక్కడ నేనైతే కొద్దిగా పసుపు అయితే వేసేసుకున్నాను. ఒకవేళ మీకు వద్దున్నట్లయితే ఇది కూడా స్కిప్ చేసేయండి. పసుపు వేస్తే కలర్ చాలా బాగుంటుంది, అందుకని చెప్పి నేను కొంచెం పసుపు వేసేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మంచిగా ఆ మసాలా అంతా కూడా వీటికంతా పట్టించేంత వరకు కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఓల్డ్ వీడియోస్ ఎవరు చూడకపోతే వెంటనే వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేయండి. Thanks for watching. Please do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.